హాయ్, హలో, నమస్తే friends, welcome to starsatti entertainment YouTube channel. ఈరోజు నేను మంచిర్యాల డిస్టిక్ జన్నారం మండలంలో ధర్మారం గ్రామంలో ఉన్నానండి. ఇక్కడ ఒక నిరుపేద కుటుంబానికి చెందినటువంటి ఒక ఆడబిడ్డ పెళ్లి జరగబోతుంది ధర్మారం గ్రామంలో. ఈ ధర్మారం గ్రామ ప్రజలు అందరూ కూడి, ఇంకా అంతేకాకుండా యూత్ అందరూ కూడి ఈ పెళ్లి జరపబోతున్నారు. పెళ్లి మాత్రం చాలా ఘనంగా చేస్తున్నారు అందరు కూడి. అట్లాగే గంగపుత్ర సంఘానికి చెందినటువంటి అమ్మాయి, గంగపుత్ర సంఘం యొక్క యూత్ అందరికీ నా యొక్క ధన్యవాదములు. అలా పెద్ద మనుషులకు కానీ ధర్మారం గ్రామంలో ఉన్నటువంటి అందరికీ నా యొక్క ధన్యవాదములు. ఇంకా ఏంటంటే ఈ పెళ్ళికి మన ప్రస్తుత ఎమ్మెల్యే, కాంగ్రెస్ ఎమ్మెల్యే వెడ్మ బొజ్జ గారే కావచ్చు, ఇంకా బీఆర్ఎస్ ఎమ్మెల్యే క్యాండిడేట్ జాన్సన్ నాయక్ గారే కావచ్చు, జన్నారం మండలంలో ఉన్నటువంటి విలేకరులే కావచ్చు, ఇంకా మళ్ళీ జన్నారం మండలంలో ఉన్నటువంటి ఇంకా కొంతమందికి పెళ్లికి సాయం చేసిన వాళ్ళకు కూడా ధన్యవాదములు. అంతేకాకుండా ఈ పెళ్లికి పోతు విజయలక్ష్మి గారు కూడా ఈ పెళ్లికి హాజరై ఆ అమ్మాయిని ఆశీర్వదించారు. ఈ పెళ్లికి ఎవరైతే ఈ నిరుపేద కుటుంబానికి చెందినటువంటి అమ్మాయి పెళ్లికి ఎవరైతే సహాయం చేసినారో వాళ్ళందరికీ నా యూట్యూబ్ ఛానల్ తరఫున, నా తరఫున మరీ మరీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఒకసారి ఈ పెళ్లి యొక్క వీడియో క్లిప్స్ మనం చూద్దామండి.
నమస్తే. ముందుగా అందరికీ, ధర్మారం గ్రామస్తులందరికీ నా తరపున నమస్తే అండి. నేను పోతు విజయశంకర్, మంచిర్యాల జిల్లా ఐద్వా మహిళా సంఘం అధ్యక్షురాలిని. అయితే ఈ పెళ్ళికి నన్ను మన యూట్యూబ్ ఛానల్ ధర్మారం సత్తి ఇన్వైట్ చేశారు.
అయితే ఏంటంటే ఈ ఊరు చాలా ఆదర్శవంతమైన గ్రామం అని నేను చెప్తున్నాను. ఇట్లాగా ఒక నిరుపేద బిడ్డకు పెళ్లి చేయడం అనేది చాలా గొప్ప విషయం అన్న. ఈ రోజులలో ఇప్పుడున్న సమాజంలో ఏంటంటే ఆ బిడ్డకు తల్లి లేదు అని ఏ మహిళ అనుకోలేదు. ప్రతి అమ్మ కూడా, ఇక్కడున్న మహిళ కూడా ప్రతి ఒక్కరూ తల్లిగా మారి, ప్రతి ఒక్క యువత కూడా అన్నదమ్ములుగా మారి, ప్రతి ఒక్కరు కూడా స్పందించి ఇక్కడున్న గ్రామస్తులు కానీ, కుల పెద్దలు కానీ, అందరూ కూడా, మళ్ళీ ఇంకా ప్రజాప్రతినిధులు కానీ అందరూ సహకరించి ఇంత ఘనంగా అమ్మలేని బిడ్డకు పెళ్లి చేశారు. ఇలాంటి నిరుపేద బిడ్డ ఏ ఊర్లో పుట్టినా కూడా ఈ బిడ్డ పెళ్ళి ఒక ఆదర్శవంతంగా జరిగింది కాబట్టి చాలా ఘనంగా, చాలా వైభవంగా ఈ పెళ్లిని జరిపించారు. ఈ అమ్మాయి పెళ్ళి అందరికీ ఆదర్శవంతంగా నిలబడుతుంది. అలాగే ఇక్కడ ఈ పెళ్ళికి సహకరించిన ప్రతి ఒక్కరికి, కుల పెద్దలకు, యువతకు, ప్రజాప్రతినిధులకు, ఇక్కడున్న మహిళలందరికీ కూడా నా ఐద్వా మహిళా సంఘం తరఫున ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే ఈ బిడ్డకు ఒక ఇల్లు మాత్రమే కాదు, తన పుట్టిల్లు ఈ కాడ నుంచి ఈ ఊర్లో ఉన్న ప్రతి గడప కూడా ఈ అమ్మాయికి పుట్టిల్లే అనుకొని అందరూ కూడా తమ బిడ్డలాగే చూసుకుంటున్నారని నాకు ఒక ఆడపిల్లగా చాలా గర్వంగా అనిపిస్తుంది ఈ ఊరికి వచ్చిన తర్వాత. ఇంకా అన్ని వేళల్లో ఈ బిడ్డకు ఇష్టపడి పెళ్లి చేసుకుంటున్న ఈ అబ్బాయి కూడా చాలా గొప్ప వ్యక్తి అని నమ్ముతున్నాను. అట్లనే ఈ అమ్మాయిని ఎప్పుడూ సంతోషంగా చూసుకోవాలని కోరుకుంటున్నా. ఏ సమస్య రాకుండా మీరందరూ కూడా అండగా ఉండి కాపాడతారనుకుంటున్నా. నేను కూడా ఆమెకు హామీ ఇస్తున్నా. ఏ సందర్భంలో ఆమెకు హామీ ఏదైనా సమస్య వచ్చినప్పుడు వెంటనే నేను యాక్షన్లో దిగుతాను, వెంటనే ఆమెకు అండగా ఉంటా. మీ అందరితో పాటు నేను కూడా ఒక ఆడపిల్లగా ఆ బిడ్డకు అండగా ఉంటానని అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరూ మా ధర్మారం గ్రామాన్ని ఆదర్శంగా తీసుకొని మీ ఊర్లలో కూడా ఇట్లనే ఎవరైనా గరీబులు ఉంటే కనుక వాళ్ళకు హెల్ప్ చేయాలని కోరుకుంటున్నాను. మళ్ళొకసారి మా ధర్మారం గ్రామ ప్రజలందరికీ ధన్యవాదం తెలుపుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ అమ్మాయిని ఎవరైతే ఈ పెళ్ళైన అమ్మాయి ఎవరైతే ఉన్నారో ఆ అమ్మాయికి మనం కామెంట్ల రూపంలో మనం ఆశీర్వదించగలరని చెప్పి నేను కోరుకుంటున్నాను.